మంచి కాన్పు కావాలని కోరుకుంటున్నాను. అదే రీతిగా మేడం వాళ్ళు చెప్పినట్లు కిషోర్ బాలికలు, అర్థమవుతుంది కదా, 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు ఆడవాళ్ళ అప్పుడే ఆడపిల్ల ఎదుగుదల ప్రారంభమవుతుంది కదా. అప్పుడు ఆరోగ్యం మంచిగా చూసుకోవాలి. తల్లిదండ్రులుగా మనం ఆడపిల్లకు అప్పుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. అంతేగాని అప్పుడే వివాహాలు
పాత్ర ఎందుకు ఇస్తారంటే ఆ టైంలో బిడ్డ మెదడు చురుకుగా డెవలప్ అవుతుంది. అది వేసుకోకుండా ఈ బియ్యం తినకపోతే మెదడు దానికి తగ్గట్టుగానే ఉంటుంది. అందుకని గవర్నమెంట్ ఏది ఇచ్చినా అది మన ప్రయోజనానికి అనేది ఒకటి అనుకొని దయచేసి అవి వాడుకోండి. ప్రయోజనం లేకుండా బర్రెలకు వేయటాలు, దోశలకు పోయటాలు, ఆపేసారు ఇట్లాంటివన్నీ చేయొద్దు, సరేనా? బెల్లం ఎందుకు ఇస్తున్నారంటే ఆ
భావించి అటువంటి మాత్రం చేయదు. మీ ఇంట్లో కానీ మీ ఇరుగు పొరుగుల వాళ్ళ దగ్గర కానీ ఆడపిల్లలు పుట్టి 11 సంవత్సరాలు దాటి 18 సంవత్సరాల లోపే వివాహాలు చేస్తున్నా గానీ అటువంటి చేయకూడదని మీరు వివరించండి. అలా ఎవరైనా చేస్తున్నా కూడా మా దృష్టికి తీసుకొని రండి. అర్థమవుతుందా? ఏముంటది, అప్పుడే కదా ఆడపిల్ల ఎదుగుతుంది, ఆమెకి ఏం తెలుసు? మీరు బాల్య వివాహం చేసి ఆమెను పంపిస్తే. కాబట్టి అలాంటివి కూడా ఈవెన్ దో మీరు చేసినా కూడా అలా తప్పు. మేము గర్భవతి బాలింతల స్టేజ్ ఒకటి, పిల్లల స్టేజ్ ఒకటి, పిహెచ్ఆర్ స్టేజ్ ఒకటి, 3 స్టేజ్, ముగ్గురికి 3 రకాలు, ఏ బిడ్డకి ఏ అవసరం, ఏ స్టేజ్ లో ఏం అవసరం అన్ని గుర్తు పెట్టుకొని మరి అన్ని పౌష్టికాహారాలు సమయానికి వాటిని తిని మంచిగా ఆరోగ్యంగా ఉండాలనేదే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
అంటే పోషణ గురించి అందరికీ తెలియాలి, ప్రజలందరికీ తెలియాలన్నమాట. తెలియపరచడం మా బాధ్యత ఉద్యోగస్తులుగా. మనం దానికోసం మీకోసం పనిచేస్తున్నాం కాబట్టి.
ఎప్పుడో ఒకసారి కదా వీటి వివరాలు అని తెలుసుకొని మంచిగా మీరే తిని మీ ఇంట్లో మీ బిడ్డలకే ఇవి పెట్టి వాళ్ళ ఆరోగ్యంగా ఉండేటట్లు మీరు చూసుకోండి. అది ఆడవాళ్ళుగా మన బాధ్యత. మనం ఆరోగ్యంగా ఉంటే కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉంటారు, అవునా? అంతే కదా, పుట్టిన బిడ్డ మొదలుకొని అందరూ.
ఇప్పుడు జొన్న రొట్టె, సొద్ద రొట్టె, రాగి జావా ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కువ మంది కొర్రలు, ఆరికలు, మనకు షుగర్లు ఇవన్నీ ఎక్కువైనాయి అన్నమాట. అందుకోసమని ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ కూడా అప్పట్లో తినేవాళ్ళు చిరుధాన్యాలు, ఇప్పుడు మళ్ళీ చిరుధాన్యాలు అందరూ మనం కూరల్లో ఒక స్పూన్ కలిపినా కూడా మనకి
దాంట్లో ఉన్న ఐరన్ ఇంకా దేంట్లో ఉండదు.
పొటాషియం ఉంటది. దాంట్లో దేంట్లో ఉండదు. మునగాకు మంచిది.
మునగాకులో
మునగాకు ఫ్రై చేసుకొని తినొచ్చు, లేదా పొడి చేసుకొని మనం ఏ కూరలు వేసుకున్నా ఒక స్పూన్ వాడితే మనకు కావాల్సినంత పోషకాలు అందులో ఉంటాయి. ఒకలైనా పాటించండి. ఏది చెప్పినా కూడా ఆరోగ్యం కోసమే చెప్తాం, సరేనా?
అవన్నీ బాగా ఫ్రీగా దొరికాయి మనకి, ఇబ్బందిగా దొరికాయి కూడా కాదు.
మనకు మునగాకు కొనడం ఏం లేదు కదా.
కాబట్టి దయచేసి మీ చుట్టుపక్కల కూడా మీరు బాల్య వివాహాలను ఎంకరేజ్ చేయకుండా మీకు గర్భవతి ఆల్రెడీ మేడం వాళ్ళు చెప్పినట్లు ప్రతి ఒక్క గవర్నమెంట్ ఏదైనా ఇస్తుందంటే దాంట్లో ఖచ్చితంగా ఉపయోగం అనే జనాలకు ఉపయోగపడేదే, అవునా కదా? అలాగే ఆడపిల్లలు అనేవాళ్ళు సమాజంలో ఎంతో విలువైన వాళ్ళు. అందుకే ఒక తల్లిదండ్రుల కన్నా కూడా ప్రభుత్వం ఏం చేసింది, గర్భవతి మూడో నెల గర్భవతి అయినప్పటి నుంచి డెలివరీ అయ్యి మళ్ళీ ఆ బిడ్డ పెరిగేంత వరకు కూడా ఆడవాళ్లకు ఏం అవసరం, ఒక డెలివరీ కావాలంటే ఏం కావాలి, బ్లడ్ ఉండాలా, గర్భవతికి ఆ స్త్రీకి బ్లడ్ ఉండాలి.
ఐరన్ ముఖ్యం, అవునా? అవన్నీ కూడా ఏమి తింటే వస్తది, ఆ గర్భవతికి ఏం పెడితే వస్తుందని అన్ని విధాలుగా ఆలోచించి ఈ చిక్కీలు అయితేనేం, బెల్లం అయితేనేం, అలాగే చిరుధాన్యాలు, ఇవన్నీ కూడా అందించడం జరుగుతుంది సంపూర్ణ పోషణలో భాగంగా. అవునా?
ఏమన్నా మీకు అనుమానాలు ఉంటే అడగండి, మాకు తెలిసి చెప్తాము. కాన్పులు అనేది గవర్నమెంట్ హాస్పిటల్లోనే అవ్వండి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద డాక్టర్లు వచ్చారు, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఆపరేషన్ ఎమర్జెన్సీ అయినా కూడా చేస్తారు. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టుకొని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆశాలకు మీరు చెప్పండి, నొప్పులు వచ్చినప్పుడు వాళ్ళు తీసుకొని వెళ్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కాన్పులు చేపిస్తారు. సరే.